పునరావాసం ఇవ్వాలి, రైతులకు కూలీలకు పునరావాసం తీసుకోవద్దు, రైతుల నుండి బలవంతంగా భూములను తీసుకోవద్దు, రైతుల నుండి బలవంతంగా భూములను భూములను ఇవ్వాలి, కూలీలకు రైతులకు పునరావాసం వెంటనే, కూలీలకు పునరావాసం వెంటనే ఇవ్వాలి. భూములు ఇచ్చిన రైతులందరికీ ఎకరానికి నూట ఇరవై గజాల ప్లాటును ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎకరానికి నూట ఇరవై గజాల ప్లాట్ ఇవ్వాలని చెప్పేసి అని మేము ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. దాని పట్ల ఇప్పటిదాకా ఏమి స్పష్టత చెప్పట్లేదు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి పోరాటం చేస్తారు, రెండు వేల పదమూడు చట్టం కోసం కొట్లాడతారు. కానీ అదే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫార్మాసిటీలో ఇచ్చినటువంటి వాళ్లకు, లగచర్లలో ఇచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చినట్టు నిమ్జులో కూడా రెండు వందల ఇరవై గజాల ప్లాటు ఎకరానికి ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. రెండోది, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా అక్కడ పదిహేడు గ్రామాల లోపల భూములు భూములు ఇవ్వడం మూలకంగా రైతులు ఎంతమంది నిర్వాసితులు అవుతున్నారు, వ్యవసాయ కార్మికులు ఎంతమంది నిర్వాసితులు అవుతున్నారు, ఆ కమిటీని వెయ్యాలి. ఆ కమిటీని వేసిన తర్వాత ఎంతమంది నిర్వాసితులు అవుతున్నారో వాళ్ళందరికీ కూడా పునరావాసం ఇవ్వాలని రెండు వేల పదమూడు చట్టం చెప్తుంది. మరి ఇప్పటి వరకు మీరు ఏమన్నా కమిటీని ఫార్మేషన్ చేసిండ్రనంటే ఇప్పటిదాకా చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకని ఈ రోజు అక్కడ ఎందుకంటే ముందు జాన్ వెస్లీ గారు మాట్లాడినట్టు ఈ రోజు కేవలం పదిహేను లక్షలు మాత్రమే నష్టపరిహారం రైతులకు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అక్కడ ధరలు ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, బీదర్ రోడ్డుకు, గ్రామాలకు పోయే రోడ్లకు ఈ రోజు ఎనభై లక్షల వరకు ధర వరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి మీరు రెండు వేల పదమూడు చట్టం ప్రకారంగా ఇవ్వాలనంటే ఎంత ఇవ్వాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అందుకని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ముందు మీరు మార్కెట్ విలువను సవరణ చేయండి. రిజిస్ట్రేషన్ లో ఉన్న విలువ వాస్తవ భూమి విలువ కాదు. ఇప్పుడు మీకు ధైర్యం ఉంటే బహిరంగ మార్కెట్లో అమ్మకాలు కొనుగోలు ఏమైతే జరుగుతున్నాయో దానికి అదనంగా రిజిస్ట్రేషన్ లో పెట్టి అప్పుడు మూడు రేట్లు ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ గనక ఈ చర్యల గనక ఈ ప్రభుత్వం గనక పూనుకోకపోతే మేము ఎక్కడైతే భూములు ఇచ్చినటువంటి భూములు ఉన్నాయో అందులోకి ఎట్లా నువ్వు పరిశ్రమలు పెడతావో అంత చూస్తామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే ఇక్కడ రాష్ట్రం అంతా ఒక లెక్క ఉంటది, నిమ్జు రైతులంటే లెక్క లేదా, నిమ్జు రైతులంటే మీకు పట్టదా అని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అందుకే మొత్తం అక్కడ రైతులతోని న్యాయం జరిగేంత వరకు సిపిఎం పార్టీగా పోరాటం చేస్తాం. అందుకని రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే ప్రజా పరిపాలన అని మాట్లాడిండు. మమ్మల్ని చూసి ఆయన ముఖ్యమంత్రి గారు జహీరాబాద్కి వస్తే మా సమస్యలు చెప్తామని అంటే నాలుగు గంటలకి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే మీరు కూడా రైతులకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ జిల్లా మంత్రి ఈ రైతుల కోసం, కూలీల కోసం ఆలోచించి న్యాయం చేయాలని చెప్పేసి అని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.